హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను సూపర్ స్నాక్ ఐటమ్ స్టార్టర్ లాగా యూస్ చేసుకోవచ్చు, స్నాక్ లాగా తినొచ్చు. అప్పటికప్పుడు ఈజీగా 10-15 మినిట్స్లో ప్రిపేర్ చేసుకుని బేబీ కార్న్ కొత్తిమీర బుల్లెట్స్ చేస్తున్నాను. ఇది మనం చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మన దగ్గర బేబీ కార్న్ ఉందంటే కొత్తగా ఒక రెసిపీ ట్రై చేయాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, పెద్ద ప్రాసెస్ ఏముండదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఏదైనా స్టార్టర్ కింద మనం ఏదైనా ఫంక్షన్ చేసేటప్పుడు ఏదైనా పార్టీలో స్టార్టర్ కింద కానీ యూస్ చేసుకోవచ్చు. లేదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదైనా స్పెషల్గా స్నాక్ ఐటమ్ చేసుకోవాలంటే కూడా ఇలా చేయొచ్చు. మనం ఈ విధంగా కాకుండా డీప్ ఫ్రై చేసి అదే విధంగా కూడా తినేసేయచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. బేబీకార్న్ ఎప్పుడు ఒకే విధంగా చిల్లీ బేబీకార్న్ అలా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తిమీరతో ట్రై చేశారంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కొత్తిమీర ఫ్లేవర్. దానికోసం నేను ఒక 200 గ్రామ్స్ వరకు బేబీకార్న్ తీసుకున్నాను. వాటిని ఫస్ట్ బాయిల్ చేస్తున్నాను. ఒక 60 to 70% వరకు బాయిల్ చేసుకోవాలి. అవి బాయిల్ చేయడం కోసం నేను ఒక ప్యాన్లో కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసుకొని ఈ బేబీకార్న్ ముందుగా కడిగేసుకొని దీంట్లో వేసేస్తున్నాను. దీంట్లో వేసేసి ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ చేసామంటే 60 to 70% వరకు బాయిల్ అవుతుంది. మరీ ఫుల్గా బాయిల్ చేయకూడదు. మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు మరీ చితికిపోతుంది పిండి కలిపేటప్పుడు. ఒక 60% వరకు బాయిల్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఒక 3-4 మినిట్స్ తర్వాత ఈ విధంగా బాయిల్ అయిపోతుంది. ఎక్కువ టైం ఏం బాయిల్ చేయక్కర్లేదు. ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని చల్లనీళ్ళు వేసేసుకుందాం. అప్పుడు బాయిలింగ్ ఆగిపోతుంది. ఇది వేరొక బౌల్లో చల్లనీళ్ళు ఉన్న బౌల్లో కానీ వేసుకోండి. వేరే బౌల్లో వేసేసుకున్న తర్వాత నీళ్ళు వేసేసన్నా పెట్టండి. అలా చేస్తే కుకింగ్ ఆగిపోతుంది. ఇది ఇంకా ఎక్కువ ఉడకకుండా ఉంటాయి. ఎప్పుడైనా మనకి బేబీకార్న్ దొరికినప్పుడు తెచ్చుకొని ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఒక ఇలా బౌల్లోకి వేసేసుకొని దానిపైన ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోండి, చూడ్డానికి బాగా అనిపిస్తుంది. మనం రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగానే అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ ఒక్కదాంతో ఆగరు తినడం, అంత బాగుంటుంది. తినేస్తారు పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారు, వాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని పిండి కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ వరకు మైదా వేస్తే ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. నేను 2 స్పూన్ల వరకు వేస్తున్నాను. అదైతే ఈ మెజర్మెంట్కి కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఒక స్పూన్ మైదా అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని మంచిగా కోట్ చేసుకోవాలి. ఇవి తడిగా ఉంటే మనం సపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. తడిగా లేదంటే కొంచెం వాటర్ వేసుకొని మంచిగా కోట్ చేసుకోండి. దీంట్లోనే సరిపడంత ఉప్పు, కారం, అలాగే కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. మీకు కావాలంటే మీరు జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగా అనిపిస్తుంది. నేను కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేశాను. అలాగే బాగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మనం కొత్తిమీర బుల్లెట్స్ అనుకున్నాం కాబట్టి కొత్తిమీర ఫ్లేవర్ బాగా ఉంటే బాగుంటుంది. మీరు ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇవన్నీ ఒకసారి ఇలా టాస్ చేసుకోవాలి. మంచిగా చేసుకున్న తర్వాత మంచిగా అన్నిటికీ కోట్ అవుతుంది. మనకు అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోండి. కొంచెం లూజ్ అనిపిస్తే కొంచెం మైదా పిండి, కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోండి. దీనికి మంచిగా మొత్తం అన్నిటికీ బాగా పట్టాక డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈలోపు ప్యాన్లో ఆయిల్ వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇది ఉడకడానికి ఒక 3 మినిట్స్, ఇలా కలుపుకోవడానికి ఒక 2 మినిట్స్, డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక 2 మినిట్స్, తర్వాత టాస్ చేసుకొని మంచిగా సాసెస్ అన్నీ యాడ్ చేసుకొని చేసుకోవడానికి ఒక 5 మినిట్స్, మ్యాక్సిమం 15 మినిట్స్లో రెడీ అయిపోయే రెసిపీ. మన దగ్గర టైం లేనప్పుడు అప్పటికప్పుడు గెస్ట్లు వస్తున్నారన్నా కూడా, ఏదైనా స్నాక్ పెట్టాలన్నా కూడా ఇవి ఉన్నాయంటే, బేబీకార్న్ ఉందంటే అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి ఈజీగా చేసేయచ్చు. చాలా సింపుల్గా చేసేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చేసేయచ్చు హ్యాపీగా. ప్యాన్లో ఆయిల్ వేసుకొని పెట్టుకున్నాను ఆల్రెడీ. నూనె కూడా మంచిగా కాగిపోయింది. ఇప్పుడు మనం ఒకటొకటిగా నిదానంగా సపరేట్ చేస్తూ వేసుకోండి. బేబీకార్న్ అన్నీ నిదానంగా ఒకటొకటి సపరేట్ చేసుకుంటూ వేసుకోండి. ఇప్పుడు పిండి అంతా చక్కగా కోట్ అయిపోయింది కదా, మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇవి డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే విధంగా అన్న తినొచ్చు, లేదా సాస్ చేసి కూడా తినొచ్చు. స్లోగా అన్నీ వేసుకోండి, సపరేట్ చేస్తూ వేసుకోవాలి. ఎప్పుడు మంచూరియా అలావే కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసామంటే ఇది కూడా చాలా బాగుంటుంది. బేబీకార్న్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఈ విధంగా చేసి పెట్టామంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. సూపర్గా స్నాక్ ఐటెం లాగా యూస్ చేసుకోవచ్చు. మంచి పార్టీ ఆర్గనైజ్ చేసినప్పుడు ఇలా స్టార్టర్స్ లాగా యూస్ చేసుకోవచ్చు.
ఇదే విధంగా ఇచ్చేసినా కూడా పిల్లలు ఇవి డీప్ ఫ్రై చేసినాక అలా కూడా తినేస్తారు. మనకి సాస్ ఇష్టం లేదు అంటే ఈ విధంగా కూడా తినేయచ్చు. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు రెగ్యులర్గా మంచూరియా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే కూడా బాగా అనిపిస్తుంది. కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకున్న తర్వాత ఇంకా మంచిగా వేగిపోతుంది. ఒక 2 మినిట్స్లో అటు ఇటు టర్న్ చేసుకుంటూ వేపుకోవాలి. తర్వాత ఫుల్ పెట్టేసుకొని ఇవి తీసేసుకోవడమే. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే. పైన క్రిస్పీగా మంచిగా అవుతాయి. మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేసాం కాబట్టి బాగా క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా ఏ విధంగా అయ్యాయో. ఇదే విధంగా మనం అన్నీ ఇలాగే వేపేసుకోవాలి. ఒకటొకటి వేసుకుంటూ నిదానంగా టర్న్ చేసుకుంటూ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఇప్పుడు నేను సాస్ ప్రిపేర్ చేసుకోవడం కోసమని నేను ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. అదో ఆయిల్లో కొంచెం జీలకర్ర, అలాగే పసుపు, కొంచెం వెల్లుల్లి, బాగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అలాగే కొంచెం ఆనియన్స్ కూడా బాగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర, ఇవన్నీ యూజ్ చేస్తాం సాస్ చేయడం కోసం. టమాటో కెచప్ మనకు కావాలంటే మనం వేరే సాసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఓన్లీ టమాటో కెచప్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. మనకు కావాలంటే చిల్లీ సాస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత మనం వెల్లుల్లి బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఇది బాగా వేగిపోయిన తర్వాత కొన్ని ధనియాలు చేతితో ఇలా నలిపేసి వేసుకుందాము. ఇది ఒక 1 మినిట్ మంచిగా వేగిపోయిన తర్వాత మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అది వేగుతుంటేనే. ఇప్పుడు మనం ధనియాలు తీసుకుందాం. ఒక స్పూన్ వరకు ధనియాలు తీసుకున్నాను నేను. ఇలా నలిపేసి వేస్తున్నాను. మీరు కావాలంటే కొద్దిగా లైట్గా దంచి వేసుకోండి. మనం కొత్తిమీర బుల్లెట్స్ అనుకుంటున్నాం కాబట్టి ఇలా ధనియాలు కొత్తిమీర అలా తగులుతుంటే చాలా బాగా అనిపిస్తుంది ఫ్లేవర్స్. అలాగే సన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకు కావాలంటే కొంచెం క్యాప్సికమ్ పీసెస్ కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి మనం. అలాగే కొన్ని మిర్చి, ఒక 2 మిర్చి మన టేస్ట్కి తగినట్టుగా మిర్చి వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత కొంచెం వేగనిద్దాము. వేగిపోయిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా యాడ్ చేసుకుందాము. కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఎంత కొత్తిమీర వీలైతే అంత వేసుకోండి. మీకు ఎంతవరకు తినగలిగితే అంత. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగా అనిపిస్తుంది.
ఇది కొంచెం వేగిపోయిన తర్వాత మనం టమాటో కెచప్ యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోనే మనకి టేస్ట్కి తగినంత కొంచెం సాల్ట్, అలాగే కారం, కొంచెం మీకు కావాలంటే మిరియాల పొడి వేసుకోండి, జీలకర్ర పొడి, అలాగే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. చాట్ మసాలా వేస్తే బాగుంటుంది ఫ్లేవర్. మీ దగ్గర చాట్ మసాలా లేదంటే కొంచెం ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోండి, లేదంటే కొంచెం ఫైనల్గా కొద్దిగా నిమ్మకాయ అయినా పిండుకోండి. కొద్దిగా సాల్ట్ అలాగే కారం వేసిన తర్వాత మనము వాటర్ యాడ్ చేసుకొని ఫుల్లో పెట్టుకొని వేపుకుందాం. మనం టమాటో కెచప్ వేసుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా వేపేసుకుందాము, కొంచెం ఉడకనిద్దాము. ఇది కొంచెం థిక్ అయిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న బేబీకార్న్ వేసుకుందాము. ఇలా ఒక నిమిషం ఇలా కలిపేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. ఇది మనం ఫుల్లో పెట్టేసుకొని కొంచెం దగ్గరకు వచ్చేదాకా వేగనివ్వాలి, ఉడకనివ్వాలి. ఇది మంచిగా ఉడికిన తర్వాత మనం బేబీ కార్న్ యాడ్ చేయాలి. మరీ ఎక్కువగా వాటర్ వేసారంటే కార్న్ మొత్తం పీల్ చేసుకొని మెత్తగా అయిపోతుంది. హాఫ్ గ్లాస్ వరకు అయితే సరిపోతుంది, ఎక్కువగా వాటర్ వేయకండి. ఇది మంచిగా ఉడికి కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాతే బేబీ కార్న్ యాడ్ చేయండి. బేబీ కార్న్ వేసిన తర్వాత మనం ఎక్కువసేపు ఉండనివ్వకూడదు. 1 మినిట్ ఇలా కలిపేసుకొని ఆఫ్ చేసుకోవాలి. అప్పుడే మంచిగా క్రిస్పీగా ఉంటుంది పైనుంచి. ఈ విధంగా ఉడకాలి. కొంచెం ఒక 2 to 3 minutes వరకు మంచిగా ఫుల్లో పెట్టుకొని ఉడకనిద్దాము. మనకు కావాలంటే దీంట్లో వేరే సాసెస్ కూడా యాడ్ చేయొచ్చు, కానీ పిల్లలు తింటారు కాబట్టి నేను ఓన్లీ టమాటో కెచప్ మాత్రమే వేస్తున్నాను, టమాటో సాస్ మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా చాట్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే ఆమ్చూర్ పౌడర్ అన్న యూస్ చేసుకోండి. ఇది వేసాక కొంచెం బాగుంటుంది ఫ్లేవర్, ఆ ఫ్లేవర్ బాగా డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇది మొత్తం సాస్ అంతా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు నేను బేబీ కార్న్ అంతా వేస్తున్నాను దీంట్లో. ఇది పెట్టాక కూడా ఫుల్ పెట్టండి, ఫుల్ పెట్టుకొనే ఇది వేగనిద్దాము. సాస్ వేసిన దగ్గర నుంచి ఫుల్ పెట్టుకొనే ఉండాలి, అప్పుడే పైన క్రిస్పీగా అలాగే ఉంటుంది. పైన క్రిస్పీగా ఉంటుంది, అలాగే సాస్ కూడా పీల్చుకుంటుంది. మనం సిమ్లో పెట్టి చేసామంటే మెత్తగా అయిపోతుంది. ఇలా పెట్టి 1 మినిట్ వరకు టాస్ చేసుకోవాలి. దీనిపైన నేను కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను, తెల్ల నువ్వులు వేసుకున్నాను. అవి కూడా పంటికి తగులుతుంటే బాగా అనిపిస్తుంది, ఫ్లేవర్ మంచిగా అనిపిస్తుందని వేసుకున్నాను. మీకు ఇష్టం లేదంటే ఇది స్కిప్ చేయొచ్చు, అది వేస్తే కూడా చాలా బాగా అనిపిస్తుంది ఫ్లేవర్. ఇలా 1 మినిట్ మంచిగా కలుపుతూ వేగనిచ్చాక ఆఫ్ చేసేసుకుందాము. ఎక్కువసేపు ఉంచకూడదు, మళ్ళీ మెత్తగా అయిపోతాయి. మనకి క్రిస్పీగా కావాలంటే ఇలా చేసుకొని ఒక 1-2 మినిట్స్ వరకు కలుపుతూ చేసిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఎంత సింపుల్గా మనము ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ యూస్ చేసి హ్యాపీగా చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు కావాలంటే దీనిపైన ఇంకా కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోండి. నేను ఇంకా అంతే వేసాను. పిల్లలకి ఎలా ఆకులు కనిపిస్తే మళ్ళీ అవి తీసేస్తూ ఉంటారని నేను వేయలేదు. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుంటున్నాను. వేడి వేడిగా క్రిస్పీ కార్న్ కొత్తిమీర బుల్లెట్స్ రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసే ఐటమ్స్ కన్నా ఇలా కొంచెం డిఫరెంట్గా మనకి కొత్తిమీర ఫ్లేవర్ దేంట్లో వేసినా బాగా అనిపిస్తుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే బాగుంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకు కావాలంటే దీంట్లో క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఇలాంటి ఐటమ్స్ తినాలంటే రెస్టారెంట్కే వెళ్ళక్కర్లేదు, మన ఇంట్లో మన కిచెన్లో మనం 15-20 మినిట్స్లో ఈజీగా చేసేసుకోవచ్చు. చేసి పిల్లలకు పెట్టొచ్చు. మనం పిల్లలకి ఇలా డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఎప్పుడు రెగ్యులర్గా చేసే పకోడీ, మంచూరియా ఇలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా కూడా చేసామంటే ఇది చాలా సింపుల్ రెసిపీ కాబట్టి ఎవరైనా చేయొచ్చు. మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి చెప్పండి, ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.